అందరికీ నమస్కారం అండి. మనము పూజ చేసుకునేటప్పుడు ఎన్నో పూలను ఉపయోగిస్తూ ఉంటాము. పూలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పూలు లేకుండా అసలు పూజ పూర్తి కాదు అంటే అతిశయోక్తి కాదు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పూజ చేసే సమయంలో పూలను ఉపయోగిస్తుంటారు. అనేక రకాల పూలతో దేవుడిని పూజిస్తే అదొక ఆనందంగా ఉంటుంది. అయితే మనము పూజ చేసేటప్పుడు పూలను తీసుకొచ్చే సమయంలో కొన్ని పూలను అస్సలు పూజకు ఉపయోగించకూడదు. అలా గనక ఆ పూలతో పూజ చేసినట్లయితే పుణ్యానికి బదులు పాపమే వస్తుంది. అలా మనము దేవుని పూజకు ఉపయోగించని పువ్వులను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దేవుని పూజకు ఉపయోగించకూడని పువ్వులలో ముందుగా చెప్పుకోదగిన పూలు బంతిపూలు. బంతిపూలు క్రిమికీటకాలను ఎక్కువగా ఆకర్షిస్తాయి. ఈ పూలతో గనక భగవంతుని పూజించినట్లయితే క్రిమికీటకాల వలన అనేక సమస్యలు ఎదురవుతాయి. అందుకే దేవుని పూజించేటప్పుడు బంతిపూలను అస్సలు వాడరు. సువాసన వచ్చే పూలను, సువాసన లేని పూలను కానీ, ఘాటైన సువాసన వచ్చే పూలను కానీ దేవుని పూజకు ఉపయోగించకూడదు. దేవుని పూజకు ఉపయోగించకూడని ఇంకొక పూలు మొగలి పూలు. మొగలి పూలను ఎలాంటి పరిస్థితిలో దేవుని పూజకు ఉపయోగించకూడదు. మొగలి పూలకు శివుడి యొక్క శాపం ఉంది. అందుకే మొగలి పువ్వులను దేవుని పూజకు ఎలాంటి పరిస్థితిలో ఉపయోగించరు. కింద పడిపోయిన పూలను, ఎడమ చేత్తో కోసిన పూలను, అలాగే పక్కింటి వాళ్ళ ఇళ్ల నుంచి కోసుకొని వచ్చిన పూలను, నీటితో కడిగిన పూలను, ఇలాంటి పూలను దేవుని పూజకు ఉపయోగించకూడదు. చెట్ల నుంచి పూలు కోసేటప్పుడు కొన్ని పూలు కింద పడిపోతాయి. అలా కింద పడిన పూలను దేవుని పూజకు ఉపయోగించకూడదు. ఒక పారిజాత పూలు మాత్రమే కింద పడినా కూడా దేవుని పూజకు ఉపయోగించడం జరుగుతుంది. ఈ పారిజాత పూలతో పూజ చేసినట్లయితే దేవుని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ముళ్ళు కలిగిన పూలను కానీ, రెక్కలు విడిపోయిన పూలను కానీ ఎప్పుడూ కూడా పూజకు ఉపయోగించకూడదు. ఇలాంటి పూలతో కనుక పూజ చేసినట్లయితే దేవుని పూజ చేసిన ఫలితం దక్కదు. అలాగే చెట్ల నుంచి పూలు కోసేటప్పుడు మొగ్గలుగా ఉన్న పూలను కోసి పూజకు ఉపయోగించకూడదు. అలా గనక మొగ్గలుగా ఉన్న పూలను పూజకు ఉపయోగించినట్లయితే ఇంట్లో చిన్నపిల్లలకు అనారోగ్య సమస్యలు కలుగుతాయి. శంకు పుష్పాలను దేవతా పుష్పాలు అంటారు. ఈ శంకు పుష్పాలతో కనుక పూజ చేసినట్లయితే దేవుని యొక్క అనుగ్రహము చాలా తొందరగా కలుగుతుంది. సాయంత్రం పూట మొక్కల నుంచి పూలను కొయ్యకూడదు. ఎందుకంటే ఆ సమయంలో చెట్లు నిద్రపోతూ ఉంటాయి. ఆ సమయంలో చెట్ల నుంచి పూలు కొయ్యకూడదు. జిల్లేడు పూలను, పారిజాత పువ్వులను అమ్మవారి పూజకు ఉపయోగించకూడదు. విఘ్నేశ్వరుడిని, పరమేశ్వరుడిని పూజించేటప్పుడు తులసి దళాలను ఉపయోగించకూడదు. విఘ్నేశ్వరుడిని పూజించేటప్పుడు గరికని, జిల్లేడు పువ్వులను ఉపయోగించాలి. మారేడు దళాలతో శివుని పూజించినట్లయితే శివానుగ్రహము తొందరగా లభిస్తుంది. సన్నజాజులతో పూజించినట్లయితే వివాహయోగం తొందరగా కలుగుతుంది. నందివర్ధనం పూలతో శివుని పూజిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి.
108 మందార పూలతో ప్రతి శుక్రవారము అమ్మవారిని గనక పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవికి కలువ పూలంటే చాలా ఇష్టము. ప్రతి శుక్రవారము కలువ పూలతో అమ్మవారిని గనక పూజించినట్లయితే ఆ ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దేవుని పూజకు సంపంగి పూలను కూడా ఉపయోగించకూడదు. ఈ సంపంగి పూలకు కూడా దేవుని యొక్క శాపం ఉంది. అందుకే సంపంగి పూలను దేవుని పూజకు ఉపయోగించకూడదు. అందువలన మనము పూజ చేసేటప్పుడు ఏ పూలంటే ఆ పూలను దేవుని పూజకు వాడకుండా ఏ పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకొని ఆ పూలతో దేవుని పూజ చేయాలి. అప్పుడే మనము పూజ చేసిన ఫలితము తప్పకుండా దక్కుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.